ఓం నమో ఓం శ్రీ నారాయణయృష్టి నివారణ కాళభైరవాయ నమో నమే ఓం దాశరదాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో శ్రీరామచంద్ర ప్రచోదయా హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భక్వద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీ మణిగు అందరికీ కూడా సనాతన ధర్మ వీక్షకులకు సంరక్షకులకు శ్రీరామనవమి పండగ శుభాకాంక్షలు అందరము రామనామాన్ని చేద్దాం ధర్మాన్ని కాపాడుకుందాం ధర్మబద్ధమైన జీవితాన్ని పొందుదాం అయోధ్యలో రామ విగ్రహ ప్రతిష్ట అయిన తర్వాత మొట్టమొదటిసారిగా జరుగుతూ ఉండబడినటువంటి శ్రీరామనవమి కనుక రాబోయే కాలంలో మనం అందరము కూడా అయోధ్య వెళ్దాం రాముని దర్శిద్దాం రామతత్వాన్ని మనము తెలుసుకుందాం పదహారవ తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో రవి మరియు గురు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో కుజుడు మరియు శని సంచార స్థితి మీనరాశిలో బుధుడు శుక్రుడు మరియు రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి వృషభ రాశి వారికి చైత్రమాస పూర్ణిమ సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం వృషభ రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా కృతికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు రోహిణీ నక్షత్రంలోని నాలుగు పాదాలు వృషరా నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే వృషభ రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ ఊ ఏ ఓ వా వి వే ఓ అక్షరాల వారందరూ కూడా వృషభ రాశి జాతకులే వృషభ రాశి యొక్క అధిపతి శుక్రుడు వీరికి ఐదవ స్థానంలో కేతు రాజ్యస్థానంలో కుజుడు మరి శని సంచార స్థితి లాభస్థానంలో బుధుడు శుక్రుడు రాహు సంచార స్థితి వేన్లో రవి గురు సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో మంచి మంచి అవకాశాలు కనపడుతున్నాయి కాకపోతే అది విజయమా అపజయమా అనేటువంటిది మీరు వ్యక్తిగతంగా ఆలోచించే పరిస్థితి ఉండగలగాలి బంధువులతో మిత్రులతో సన్నిహితులతో మీరు ఆధ్యాత్మిక వాతావరణంగా ఉంటూ మానవ సంబంధాన్ని మానవ సంబంధాలుగానే చూసుకోండి ఆర్థిక సంబంధాలుగా మార్చే ప్రయత్నం చేయొద్దు అలాగా ఏదైనా ఒక కార్యక్రమం చేసేటప్పుడు మీకు తెలిస్తేనే చేయండి తెలియలేదు తెలుసుకొని చేసే ప్రయత్నం చేయడంలో సక్సెస్ ఎక్కువ ఉంటుంది సమయం ధనం వృధా కాకుండా ఉండే పరిస్థితి అధికంగా ఉంటుంది కనుక ఈ చైత్రమాస పుణ్యమ రోజున వృషభ రాశివారు తెల్లజిల్లెడి వృక్షం దగ్గర ఆవు నీతితో దీపం పెట్టడం వలన మనశ్శాంతి కలుగుతుందని చెప్పి గమనించాలి అలాగని ఇంట్లో కానీ వ్యాపారంలో కానీ ఫ్యాక్టరీలో కానీ ఏమన్నా ఇబ్బందులు ఉన్నట్లయితే ఒక దోషడు అన్నాన్ని తెలుపు క్లాతులో మూటకట్టి తెల్ల ఉల్లిగడ్డను అందులో వేసి దిష్టి తీసి ప్రవహించే నీటిలో కానీ తెల్లజల్లుడు వృక్షంలో వేయడం వలన ధనవృద్ధి కలుగుతుందని చెప్పి గమనించాలి హోటల్ వ్యాపారాలు సాఫ్ట్వేర్ రంగాలు హార్డ్వేర్ రంగంలో ఉండబడిన వారు విద్యార్థిని విద్యార్థులకు వ్యవసాయ సోదరి సోదరీ మణులకు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారికి మంచి అవకాశాలు ఉన్నాయని చెప్పి గమనించాలి ఏప్రిల్ నెలలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం పదహారవ తారీఖున చైత్రమాస శుద్ధ అష్టమి మంగళవారము పుషమి నక్షత్ర సందర్భంగా మనమందరము కూడా కాళభైరస్వాన్ని స్మరిద్దాం కాలాన్ని అనుకూలంగా తెచ్చుకుందాం గృహంలో వాస్తు నరదృష్టి యంత్ర మంత్ర తంత్ర పరతంత్ర తాంత్రిక దోషాలను తొలగించుకుందాం కుష్మాండ దీపాన్ని వెలిగించుకుందాం విద్యా ఆకర్షణ వ్యాపార ఆకర్షణ జ్ఞానాకర్షణ తెలుసుకుందాం అలాగనే స్వామిని యొక్క స్మరణ చేయడం వల్ల అస్త కష్టాలు తొలగిపోయి అస్తైశ్వర్యాన్ని కలుగుతుందని గమనించాలి మీకు ఇంట్లో చేసుకోవడానికి కుదరకపోతే ఈ కిందం మనం సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో కాళభైరవ స్వామి వారి యొక్క పూజా కార్యక్రమాలని మీకు ప్రత్యక్ష ప్రసారంగా కూడా చూపించడం జరుగుతుంది కనుక మీరు పూజా కార్యక్రమంలో పాల్గొనాలి అన్నట్లయితే మీకు గోత్రనామల్ని వాట్సాప్ చేయగలరు అలాగనే మనకు పదిహేడవ తారీఖున శ్రీరామనవమి కనుక మనమందరము కూడా శ్రీరామస్వామి వారి యొక్క కళ్యాణంలో పాల్గొందాం అక్షంతల్ని తలంబ్రాలని మనం తలపైన వేసుకుందాం అస్సకష్టాలని తొలగింప చేసుకుందాం ఇరవై మూడవ తారీఖున చైత్రమాస శుద్ధ పూర్ణిమ చిత్తా నక్షత్ర సందర్భంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి మినీ అమర్నాథ్ యాత్ర అని చెప్పుకోబోతున్నటువంటి మనకు సలైశ్వర క్షేత్రాన్ని దర్శిద్దాం స్నానం చేద్దాం గ్రహ దోషాలను తొలగించుకుందాం ఆధ్యాత్మిక యాత్ర చేద్దాం స్వామివారి ఆశీస్సులు పొందుదాం ఇంకనూ ఈ ఏప్రిల్ నెలలో ద్వితీయార్థంలో ఇంకనూ విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు అంటే మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో లగ్నాలు పన్నెండు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులు ఇందులో వేయడం జరుగుతుంది ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అవ్వడం వలన ఇంట్లో ఉదయము సాయంత్రము పూజ చేసిన తర్వాత శబ్ద తరంగాలను సృష్టించడం వలన అద్భుతమైనటువంటి ఆకర్షణ కలుగుతుందని చెప్పి గమనించాలి ఒకసారి చూద్దాం శబ్ద తరంగాల ద్వారా మనిషి శరీరంలో ఉండబడినటువంటి ఏడు చక్రాలు వికసింపజేయడం బయట ఉండబడిన లక్ష్మీదేవి ఇంట్లోకి రావడం ఇంట్లో ఉండబడిన దరిద్ర దేవత బయటికి వెళ్ళడం కూడా జరుగుతుంటుంది విద్య ఉద్యోగ వ్యాపార సకల జన ఆకర్షణ కలిగి మనం ఏదైతే అనుకుంటామో అది విజయం సాధించడం జరుగుతుంది ఈ అక్షయ పాత్రతో పాటి ఒక కాలభైరస్వామి పిరమిడు డాలరు కంకణము కాళభైరవ హోమ కార్యక్రమాన్ని మీకు లైవ్ కూడా చూపించి గోత్రనామల ద్వారా పూజించి మీకు ప్రసాదంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించగలరు అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు తేదీ నెల సంవత్సరం సమయం రాసి వాట్సాప్ పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉన్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే మన దేవాలయంలో మన యొక్క జ్యోతిషం చెప్పించుకున్న వారందరికీ కూడా కాళభైరవ స్వామి వారి యొక్క అర్చనా అభిషేక కార్యక్రమాన్ని కూడా ఉచితంగా కూడా చేయించడం జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదట యక్షాన్ని అనుసరిస్తూ రాశిని తెలియజేస్తూ అలాగనే రమణ శాస్త్రం ద్వారా అనగా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని గవల ద్వారా తెలియజేయడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కేంద్రమును సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు మీ డేట్ ఆఫ్ బర్త్లను పంపించగలరు అలాగే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా ఎందుకు అవ్వడం లేదు జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలియజేయడం జరుగుతుంది వచ్చినటువంటి వధువు వరుడు యొక్క జాతకంలో గ్రహ గమనాల యొక్క పరిస్థితులు బట్టి వీరిద్దరు వివాహ తదనంతరము సంతానము విదేశీయానము రాజసన్మానము రాజయోగాలు కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే మీ ఇంట్లో తరచుగా భార్యాభర్తలు గోడపడడం కానీ ఇబ్బంది పడడం కానీ ఒకరిపైన ఒకరికి అభిప్రాయాలు సక్రమంగా లేనటువంటి పరిస్థితులు ఉన్నట్లయితే మీ యొక్క ఇరువురు పేర్లను పంపించగలిగినట్లయితే జాతకంలో ఉండబడిన దోషాలను గమనించి చిన్న చిన్న రెమెడీస్ ద్వారా మీరు పార్వతీ పరమేశ్వరులాగా కలిసి ఉండేటువంటి సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంటుంది అలాగనే మీకు పుట్టినటువంటి పిల్లల యొక్క డేట్ ఆఫ్ బర్త్లు పంపించినట్లయితే నామ నక్షత్రం ఏది పెట్టుకోవాలి ఏ ఏ మాసంలో ఎలాంటి పేర్లు పెట్టుకోవాలి వారి యొక్క విద్య ఉద్యోగము తదుపరి భవిష్యత్తును కూడా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది కనుక అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ శుభం జయం లాభం కలగలను కోరుకుంటూ ఆయుష్ సేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహు పుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినో సమస్త సర్వం కాళభైరవ దేవతర్పణమస్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే ఘంటసిమ్మని ప్రెస్ చేయండి వాళ్ళని బటన్ కూడా తెలియచేయండి మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారందరికీ ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు